కోటి గొంతుల కిన్నెర మీటుకొనుచు, కోటి గుండెల కంజర కొట్టుకొనుచు వినిపింతునింకా నేటి రాయలసీమ పెన్నేటి పాట. ఎది పెన్నా ఎది పెన్నా ఎది పినాకిని, ఇదే పెన్నా ఇదే పెన్నా ఇదే పినాకిని. ఎది నీరు ఎది హోరు ఎది నీటి జాలు, ఇదే నీరు ఇదే హోరు ఇదే ఇసుకవాలు. అదే పెన్నా అదే పెన్నా నిదానించి నడు విదారించు నెదన్ వట్టి ఎడారి తమ్ముడు. కుండపోతల వానలు గురియనేమి పట్టుమని పదినాళ్ళలో పారబోసి ఇసుక బొక్కసమున మిగులెల్ల దాచి పెన్న పడుకొను నీ నేల దిన్నె మీద. ఈ ఏటి నీటిలో క్రమ్మదనములూరుచుండు దోసిట నొక్కమారు పుక్కిలించిన చాలు నీ పుట్టువునకు సార్థకత్వము నిష్కల్మషత్వమబ్బు. ఇంతమంది కన్న తల్లి ఎందుకిట్లు మారెను, ఇంత మంచి పెన్న తల్లి ఎందుకెండిపోయెను?